Audio Jungle. Audio Jungle.
37వ road భద్రతా వారోత్సవాల భాగంగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. Every year road safety month అని జరగడం, దేశమంతా జరగడం జరుగుతూ ఉంటుంది.
సౌండ్ పెట్టండి
ప్రతి సంవత్సరం పోయిన సంవత్సరంలో ఎన్ని యాక్సిడెంట్స్ అయినాయి, ఎంతమంది చనిపోయినారు, అవి రిపీట్ కాకోకుండా ప్రతి సంవత్సరము జనవరి నెలలో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది.
సార్, సౌండ్ పెట్టండి.
లాస్ట్ ఇయర్ డాటా తీసుకుంటే దాదాపు 2 లక్షల మంది యాక్సిడెంట్స్లో చనిపోయినారు. టోటల్ 5 లక్షల యాక్సిడెంట్స్లో 2 లక్షల మంది చనిపోవడం జరిగింది అన్నమాట. ఇవన్నీ ఈ సంవత్సరంలో గుర్తు చేసుకుని ఇట్లాంటివి కాకోకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా బండిని నడుపుతూ వెహికల్ కండిషన్ బాగా పెట్టుకొని మనతో పాటు మన రోడ్డు మీద ఉన్న మిగతా రోడ్ యూజర్స్ కూడా దృష్టిలో పెట్టుకొని మనం జాగ్రత్తగా నడిపి అందరూ బాగుండాలనే ఉద్దేశంతో రోడ్డు ఏ ఒక్కరు కూడా రోడ్డు యాక్సిడెంట్స్ బారిన పడుకోకుండా ఉండడానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా కంపల్సరీగా మనిషి ఆరోగ్యము ఎంత ముఖ్యమో కంటి చూపు కూడా అంతే ముఖ్యము డ్రైవర్స్కి. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినది స్కూల్ బస్ డ్రైవర్స్ ఉన్నారు, ఆటో డ్రైవర్స్ ఉన్నారు. వీళ్ళందరికీ కంటి చూపు అనేది కంపల్సరీ అన్నమాట. ఆ కంటి చూపును ఒకసారి అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసి కంటి చూపు కూడా చెక్ చేసినందుకు అగర్వాల్ క్లినిక్ నుంచి, అగర్వాల్ హాస్పిటల్స్ నుంచి డాక్టర్ గారు ఇచ్చేయడం జరిగింది. మీరందరూ ఒకసారి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అందరూ మీకు ఈ రోడ్ అవేర్నెస్ గురించి మీకు కొన్ని సూచనలు చేస్తారు. అవేర్నెస్ అయిపోయిన తర్వాత మీరు ఐ చెకప్ చేసుకొని ఇనిషియల్గా ఏం చెప్తారో వినండి. ఏదైనా మేజర్గా ఉంటే సార్ వాళ్ళు మీకు సజెస్ట్ చేస్తారు. అక్కడ కూడా మీకు ఫ్రీ ఆఫ్ సర్వీసే ఉంటుంది, ఆల్రెడీ చెప్పారు సార్ వాళ్ళు. మీ కంటి చూపు, మీ ఆరోగ్యం కంపల్సరీగా జాగ్రత్తగా కాపాడుకుంటేనే మనం ఎక్కువ రోజులు డ్రైవ్ చేయగలుగుతాం. డ్రైవింగ్ అనేది చాలా ఈజీ అనుకుంటారు. డ్రైవింగ్ అంత కష్టమైన ఇంకొక వృత్తి ఏది లేదనమాట. ఎందుకంటే మనం ఇప్పుడు వేరే ఉద్యోగాలు అయితే మనం చేసే పని వరకే మనం రెస్పాన్సిబిలిటీ. ఇక్కడ డ్రైవర్ వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరు డ్రైవర్ రోడ్డు మీద ఉన్న పాదాచారులను చూసుకుంటూ గమనించాలా, టూ వీలర్స్ చూసుకోవాలా, ఆటోస్ చూసుకోవాలి, ఇన్ని వేల మందిని అబ్జర్వ్ చేసుకుంటూ డ్రైవ్ చేయడము అంటే చాలా స్ట్రెస్తో కూడుకున్న పని అనమాట. ఆ స్ట్రెస్ ఉండకుండా ప్రశాంతంగా హెల్త్ బాగుండేటట్లు మాత్రము ఉండేటట్లు ఒకసారి మనం మీరు ఇగ్నోర్ చేస్తారనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం మనం మెడికల్ క్యాంప్ చెక్ చేయడం జరుగుతూ ఉంది. మీ ఐ కంపల్సరీగా డ్రైవింగ్ చేసే వాళ్ళు ఐ కంటి చూపు బాగుంటేనే మనము ఎక్కువ దూరం డ్రైవ్ చేయగలుగుతాము, ఎక్కువ రోజులు డ్రైవ్ చేయగలుగుతాము అన్నమాట. కంటి చూపు బాగలేకపోతే కంటి నుంచి నీళ్లు రావడం కానీ, బ్లర్నెస్ కానీ, కలర్ బ్లైండ్నెస్ కానీ ఎక్కువ డ్రైవింగ్ చేసే వాళ్ళకి వస్తుందన్నమాట. ఎందుకంటే ఎప్పుడు లైటింగ్లో చూడడం చూస్తూ ఉండడం వల్ల కన్ను ఎఫెక్ట్ అవ్వడం చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ప్లస్ ఇంకోటి ఏంటంటే లాస్ట్ ఇయర్ కన్నా 2024 కన్నా యాక్సిడెంట్స్ మన ఏరియాలో 50% తగ్గాయండి. ఇదే విధంగా మీరు ముందుకు వెళ్తూ దాన్ని కంప్లీట్గా జీరో చేసి అందరూ బాగుండేటట్లు మీరు డ్రైవింగ్లో జాగ్రత్తగా ఉంటూ కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాము. ప్లస్ పొద్దున్నే ఒక వెహికల్ డ్రైవ్ చేసే ముందు డ్రైవర్ ముందు ఒక అరగంట ముందు వచ్చేసి మీరందరూ వెహికల్ కండిషన్ ఎలా ఉంది, కూలెంట్ లీక్ అవుతుందా, బ్రేక్ ఆయిల్ లీక్ అవుతుందా, గ్లాస్ కరెక్ట్గా ఉన్నాయా అన్నీ, బ్రేక్ ఆన్ చేసేసుకొని ఆ బ్రేక్ లీకేజ్ చేసి ఎయిర్ లీకేజ్ ఎక్కడ ఉందా, ఇవన్నీ చూసుకొని ప్రశాంతంగా ఉన్నప్పుడే డ్రైవింగ్ చేయడం ముఖ్యం అన్నమాట. ఇంట్లో టెన్షన్ పడుకుంటూ ఏదైనా ఇంట్లో గొడవలు క్యారీ చేసుకొని ఇవన్నీ ఉంటే అదే కంటిన్యూ అవుతుంది ఆ రోజంతా. ముఖ్యంగా ప్రశాంతంగా ఉన్నప్పుడే ఒక అరగంట ముందు వచ్చి బండి కండిషన్ కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే మనము డ్రైవ్ చేయడానికి స్టార్ట్ చేయాలి. కంపల్సరీగా స్కూల్ బస్ పిల్లలు నడిపేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మీరు పిల్లల్ని అస్సలు నిల్చోబెట్టద్దండి ఎట్టి పరిస్థితుల్లో. ఎదుటి వాళ్ళు సడన్ బ్రేక్ వేయడం వల్ల మనం బ్రేక్ వేస్తే పిల్లలు వచ్చి ముందుకు తగలడం కానీ, మధ్యలో సపోర్ట్ పోల్స్ తగలడం కానీ ఇట్లా చాలా యాక్సిడెంట్స్ ఉంటాయి. అట్లే విధంగా పిల్లలను కంపల్సరీగా దించేటప్పుడు ఎక్కేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని ఎక్కిన తర్వాత దించిన తర్వాత మాత్రమే బండిని మూవ్ చేయాలి. ఎక్కువ జరిగే యాక్సిడెంట్స్ అన్నీ ఇట్లాంటప్పుడే జరుగుతుంది అనమాట. మీరేమో ముందుకు వెళ్ళిపోతారు, వీళ్ళేమో దిగటమో ఎక్కడమో చేస్తుంటారు, టైర్ కింద పడి జరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ప్లస్ డ్రైవర్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కంపల్సరీగా పర్మిట్, ఇన్సూరెన్స్, లైసెన్స్ కంపల్సరీగా ఆన్లైన్లో ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. ఇన్సూరెన్స్ ఉన్న బండిని మాత్రమే డ్రైవ్ చేయండి. 15 ఇయర్స్ దాటిన బండిని ఎట్టి పరిస్థితుల్లో స్కూల్ బస్సును మీరు టచ్ చేయకూడదు. ఏదైనా అయితే మీరు కూడా దానికి రెస్పాన్సిబుల్ అవుతారు. 15 ఇయర్స్ తర్వాత బండి డ్రైవ్ చేయకూడదు. స్కూల్ బస్సుకు 15 ఇయర్సే దాని లైఫ్. ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కూల్ బస్సును 15 ఇయర్స్ తర్వాత నడపొద్దు అనేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అన్నమాట. ఎందుకంటే దాని కండిషన్ 15 ఇయర్స్ వరకే స్కూల్ బస్సు కండిషన్. దాన్ని మార్చుకొని ఏ విధంగానే మార్చుకోండి. చాలా జాగ్రత్తగా నడపాలి స్కూల్ బస్ నడిపేటప్పుడు. చాలామంది స్కూల్ బస్ సంబంధించిన వాళ్ళే ఉన్నారు కాబట్టి. ప్లస్ ప్రతి సంవత్సరం మీరు మెడికల్ చెకప్ చేయించుకోవాలి, ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాలి. దురలవాట్లు ఎట్టి పరిస్థితుల్లో సెల్ ఫోను మాట్లాడుకుంటా ఇవే మీకు కంటిన్యూస్గా డిస్ట్రాక్షన్ అవుతుంది అనమాట. సిగరెట్ తాగడము ఇట్లా స్కూల్ పిల్లలు నడిపేటప్పుడు ఈ డిస్ట్రాక్షన్స్ వల్ల పిల్లలకు కూడా అదే అలవాటు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అన్నమాట. సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తూ చాలామంది ఉంటారు. ఇప్పుడు అన్నిటికీ అందరికీ స్కూల్ యాజమాన్యాలకు చెప్పడం జరిగింది. మీరు ఏమంటారు, పేరెంట్స్ ఫోన్ చేస్తున్నారు అంటారు. ఇంత లోపల ఏదైనా జరిగింది అనుకో రెస్పాన్సిబిలిటీ. అందుకే అన్నిటికీ జీపీఎస్ ఇచ్చేసి పేరెంట్స్కే ఆ లొకేషన్ ఇస్తే వాళ్ళు వాళ్ళ మొబైల్లో చెక్ చేసుకుంటారు స్కూల్ బస్ ఎక్కడ వస్తుంది అని. సగం స్కూల్స్కి ఆల్రెడీ జీపీఎస్ కనెక్ట్ చేయడం జరిగింది. ఇంకా మిగతా బస్ స్కూల్స్ కూడా ఈ ఇయర్ చేస్తే మీ ఆ సెల్ ఫోన్ కాల్స్ రావడం కూడా మీకు పేరెంట్స్ నుంచి ఆగిపోతుంది. దాంతో మీరు ఫోకస్గా బస్సు నడపగలుగుతారనే ఉద్దేశంతో ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది.
కానీ అందులో నేను నగిరిలో పనిచేసేటప్పుడు ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. నగిరిలో జరగలేదు, కేపీపురంలో జరిగింది. ఒక లారీ వచ్చేసి ఆ టర్నింగ్లో ఆటోని కొడుతుంది. అందులో 16 మంది ఉంటారు, అందులో 7 మంది చనిపోతారు పిల్లలతో సహా. అందరూ గ్రీవియస్ ఇంజరీ, ఆటో ఏం పనిచేయదు. ఇలా మీకు తెలియదు, కళ్ళతో చూస్తే తప్ప అనుభవిస్తే, నేను కూడా అనుభవిస్తేనే తెలుస్తుంది. ఎవరు చెప్పినా నాకు అర్థం కాదు. లేకపోతే పేపర్లో చూసినా కూడా సరేలే ఈ ప్రతిరోజు జరిగే యాక్సిడెంటే కదా అని అనుకుంటాం. ఎందుకు జరగాల, ఒక ప్రాణం ఎందుకు పోవాలా, మన వల్ల కానీ మన పిల్లల వల్ల కానీ అనేది ఆలోచించాలి. దయచేసి ఈ రోడ్ యాక్సిడెంట్ తగ్గించాలని ఈ అవకాశం ఇచ్చిన మధు సార్కి మిగతా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తర్వాతనే బళ్ళు స్కూల్ స్టార్ట్ చేయమని చెప్పేసి ఓవర్ the period కంపల్సరీగా అవుతుంది. ఇప్పుడు కొత్తగా VLTD అని వచ్చింది, వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ డివైస్ అని. అది ఉంటేనే ఎఫ్సి జరగడం జరుగుతుంది. నెక్స్ట్ టైం నెక్స్ట్ పోయే ఎఫ్సికి ఆ వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ డివైస్ ప్రతి బండికి, అది కార్ కావచ్చు, మోటార్ క్యాబ్ కావచ్చు, బస్సు కానీ ఎనీ ట్రాన్స్పోర్ట్ వెహికల్కు వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ డివైస్ అనేది ఫిట్ చేస్తున్నారనమాట. అది కంట్రోల్ రూమ్కు కనెక్ట్ అయి ఉంటుంది. ఎవరన్నా లేడీస్ ట్రావెల్ చేస్తున్న వాళ్ళకి ఇబ్బంది అయినా కానీ ఒక బటన్ ఉంటుంది ఆ VLTDలో. ఆ బటన్ ఒత్తంగానే వాళ్ళు ప్రయాణికులు ఏదో ఇబ్బందుల్లో ఉన్నారని ఆ కంట్రోల్ రూమ్ తెలుస్తుంది. ఆ సిస్టమ్ కూడా ఈ ఇయర్ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. సో మీరందరూ చాలా జాగ్రత్తగా స్కూల్ బస్సులు కానీ ఆటోలు కానీ చాలా జాగ్రత్తగా రూల్స్ పాటిస్తూ డ్రైవ్ చేయాలి. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే బస్సుకు సంబంధించిన కండిషన్ సంబంధించినవి ఉంటే ఇమీడియట్గా మీరు యాజమాన్యానికి చెప్పాలి, దాన్ని ఇమీడియట్గా రిపేర్ చేయించుకోవాలి. చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసి అందరి ప్రాణాలు మన చేతిలో ఉన్నాయి, స్కూల్ పిల్లల చేతిలో ఉన్నాయి, పిల్లల భవిష్యత్తు, మన వాళ్ళ ప్రాణాలు, ప్లస్ రోడ్డు మీద ఉన్న మిగతా ప్రయాణికులు కూడా మన చేతిలో ఉన్నాయి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా నడపడము, చాలా జాగ్రత్తగా ఉండడం, చాలా మంచిగా హ్యాబిట్స్ పెట్టుకొని ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా మనము పిల్లలు ఇంటికి చేర్చాలనేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. సిఐ గారిని, ప్రసాద్ గారిని రోడ్ సేఫ్టీ అవేర్నెస్ గురించి నాలుగు మాటలు.
వేదికను అలంకరించిన ఆర్టీఓ ఆఫీసర్ గారికి మరియు ఇన్స్పెక్టర్, పోలీస్ ఇన్స్పెక్టర్ వారికి, మన ఇక్కడ కన్సల్టెంట్ డాక్టర్ గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన డ్రైవర్లకు అందరికీ నా నమస్కారం. డ్రైవర్స్ డి అంటేనే డేంజర్. మీరు డేంజర్ సృష్టిస్తుంటారు, డాక్టర్స్ మేము దాన్ని కాపాడుతుంటాం. అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది? ఎవరి కారణం?
పూర్తిగా నిర్లక్ష్యం అనేది, రోడ్ రూల్స్ పాటించకపోవడం అనేది, లేదు మీ కంటి చూపు సరిగ్గా లేనప్పుడు కూడా డ్రైవింగ్ చేయడం అనేది, ఇట్లాంటి కారణాల వల్ల ఇవి జరుగుతున్నాయని నేను భావిస్తున్నాను. ఈ డ్రైవింగ్ విషయానికి వస్తే, నేను క్యాజువాలిటీలో రుయా హాస్పిటల్లో పనిచేశాను. ఒక షిఫ్ట్లో మేము 8 గంటలు పనిచేస్తాము. 8 గంటల్లో కనీసం 8 నుండి 16 కేసులన్నా చూస్తుంటాం. అందుట్లో గ్రీవియస్ ఇంజరీస్ ఉంటాయి, మైనర్ ఇంజరీస్ ఉంటాయి. గ్రీవియస్ ఇంజరీ కాలో చెయ్యో ఎరగడం, లేదా ఫేషియల్ ఇంజరీస్ జరగడం, లేదా హెడ్ ఇంజరీస్ జరగడం. వీటి యొక్క పరిణామం ఎట్లా ఉంటుందంటే, వాళ్ళ life long suppose fracture neck of femur ఏం చేసినా, ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా వాళ్ళ లైఫ్ లాంగ్ ఏదో ఒక రకమైన హ్యాండిక్యాప్లోనే వాళ్ళ జీవితం నడుస్తుంది. హెడ్ ఇంజరీ అయిన తర్వాత సబ్డ్యూరల్ హెమరేజ్, లోపలనే రక్తం బ్లీడ్ కావడం, ఆ బ్లీడ్ అయిన దాన్ని క్రేనియోటమీ చేసి మేము ఆ రక్తం బయటికి తీయడం, ఆ పేషెంట్ ఉంటాడో పోతాడో అనే దాని గురించి కూడా గ్యారంటీ ఏం లేదు. ఒకవేళ ఉన్నా అతను మతి స్థిమితం లేకుండానే ఉంటాడు. ఏం కారణం, ఎక్కడ జరుగుతుంది పొరపాటు? ముఖ్యంగా fast driving, negligent driving, drunk and driving, cell ఫోన్లో మాట్లాడుతూ ఒకవైపు, ఇంకోవైపు ఒక ఇది చేత్తో స్టీరింగ్ పట్టుకొని డ్రైవింగ్ చేయడము, ఇట్లాంటి కారణాలు ముఖ్యంగా ఉంటాయని నేను భావిస్తున్నాను. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని మీ విజన్ ఎట్లా ఉంది, కంటి చూపు పరిస్థితి, ఎందుకంటే 40 సంవత్సరాలు దాటిన తర్వాత అందరికీ కూడా ఏదో విధమైన కంటి ప్రాబ్లం వస్తుంది. ఇమ్మెచ్యూర్ సెనైల్ క్యాట్రాక్ట్ కావచ్చు, లేదా మెచ్యూర్ క్యాట్రాక్ట్ కావచ్చు, ఏదైనా క్యాట్రాక్ట్ కానివ్వండి, లేదా డయాబెటిక్ సంబంధించింది కానివ్వండి, హైపర్ టెన్షన్ వల్ల వచ్చిన కాన్సిక్వెన్సెస్ కానివ్వండి, ఏదో ఒక విధమైన సమస్యలు ఉండేదానికి ఎంతో అవకాశాలు ఉన్నాయి. దాన్ని చాలా వరకు మీరు నిర్లక్ష్యం చేస్తూ నాకేం లేదు, నన్నేం చేస్తుంది అనే ఒక భావంలో ఉంటారు.
మీ చేతుల్లో కొన్ని ప్రాణాలు ఉంటాయి. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు మీరే కాదు, మీ ఎంతోమంది పిల్లలు కానీ ప్రయాణికులు కానీ ఉంటారు. మీ కుటుంబం ఆధారపడి ఉంటుంది. ప్రమాదం అనేది ఒక్కసారిగా జరుగుతుంది. దాని యొక్క పరిణామాలు అనేవి శాశ్వతంగా ఉంటాయి. దయచేసి అందరూ ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని డ్రైవింగ్ స్టార్ట్ చేసేటప్పుడు అన్నీ గుర్తు తెచ్చుకోండి. మన మీద మన కుటుంబం ఆధారపడి ఉంది, మన చేతుల్లో ఎన్ని ప్రాణాలు ఉన్నాయి, ఏదైనా కానీ ప్రమాదం సంభవించినట్లయితే దాని యొక్క పరిణామం శాశ్వతంగా ఉంటుందనే విషయాన్ని మీరు అవగాహన చేసుకొని, ఇండికేటర్ ముఖ్యంగా నా అనుభవంలోనే చూస్తాను, చాలామంది ఇండికేటర్స్ వేయరు. సడన్ రైట్ తిరుగుతారు, లెఫ్ట్ తిరుగుతారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోతుంటారు. ఫాస్ట్ డ్రైవింగ్, మాకు చిన్నప్పుడే walk to the left and keep to the right అనేది ఒక స్లోగన్, ఏదో మేము పాఠాల్లో నేర్చుకున్నాం. ఇట్లాంటి ట్రాఫిక్ ఇండియాలో, ఇతర దేశాల్లో చూస్తే ట్రాఫిక్ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. మన దేశంలో ట్రాఫిక్ రూల్స్ని చాలామంది వైలేట్ చేస్తారు. పోతే నిర్లక్ష్యం అనే దానికి మన సార్ కూడా చెప్పారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. తిరుపతిలో ఒక తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఒక మోటార్ బైక్ కొనిచ్చారు. ఆ అబ్బాయి వాళ్ళు చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నారు. ఒకసారి పోలీస్ వారు పోయేసి, అమ్మా మీ అబ్బాయి చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు, దయచేసి మీరు కంట్రోల్లో పెట్టుకోండి అని చెప్పారు. వాళ్ళ సమాధానం ఏంటంటే, మా అబ్బాయికి మేము ఎద్దుల బండి కొనిచ్చాం అనుకున్నావా, ఈ బండి అంటేనే 120 కిలోమీటర్లు పోవాలి అని వాళ్ళే వీళ్ళని వ్యతిరేకించి మాట్లాడారు. సరే పోలీసు వారు, అయ్యా అమ్మ మేము చెప్పాల్సింది చెప్పాము, ఇంకా మీ ఇష్టం అన్నారు. అదే పిల్లలు ఫాస్ట్గా డ్రైవ్ చేసి యాక్సిడెంట్ అయ్యి వేరే వాళ్ళని చంపారు, వాళ్ళు చనిపోయారు.
అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని సక్రమంగా బాధ్యత విధంగా నడిపి మనకు స్కూల్ యాజమాన్యానికి ఏ ఇబ్బంది రాకోకుండా చూసుకోవాలనేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ కంపల్సరీగా నోటీస్ తీసుకొచ్చి, మేనేజ్మెంట్ నోటీస్ తీసుకొచ్చి బండ్లు రిపేర్ చేయించుకొని కండిషన్లో పెట్టుకున్నప్పుడు మాత్రమే నడపాలి. లైసెన్స్ కంపల్సరీ. సార్ చెప్పినట్టు ఇండికేటర్ కంపల్సరీ.
6 నెలలు మీకు జీతాలు లేకోకుండా మీ పిల్లల ఎడ్యుకేషను, మీ పేరెంట్స్కు ఎన్ని విధాలుగా ఇబ్బంది వస్తుందన్నమాట. ఎదుటివాని ప్రాణము అదే విధంగా మనము సఫర్ అవుతాం. కంపల్సరీగా సార్ వాళ్ళు చెప్పినట్లు మనం రోడ్డు మీద నడిపేటప్పుడు రూల్స్ ఫాలో అవుతూ మొబైల్ యూజ్ చేయకోకుండా కాన్సన్ట్రేట్గా ఫోకస్ చేసి మనము బండి డ్రైవ్ చేయడం వల్ల ఈ యాక్సిడెంట్స్ నిర్మూలించగలుగుతాము, సొసైటీని ఇంప్రూవ్ చేయగలుగుతాము. అందరూ సేఫ్గా ఉండాలి, మనము సేఫ్గా ఉండాలన్నప్పుడు మాత్రమే అంతా బాగుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దండి. చాలా వెహికల్స్ వచ్చినాయి 4 ఇయర్స్లో, దాదాపు నియర్లీ 20,000 వెహికల్స్ కొత్త వెహికల్స్ వచ్చినాయి ఈ 10 మండలాలు. 20,000 వెహికల్స్ అంటే 4 సంవత్సరాలు మీరు నడిపే విధానం వేరు, ఇప్పుడు ఉన్న ఇంకా జాగ్రత్తగా నడపాలన్నమాట. అన్ని వెహికల్స్ రోడ్డు మీదకే వచ్చేస్తాయి. అన్ని రకాల డ్రైవర్స్ ఉంటారు, 2 వీలర్లు, ఆటో వాళ్ళు, అన్ని విధాలుగా ఉంటారు. సేఫ్ డ్రైవింగ్, సేఫ్ బ్రేకింగ్, సడన్గా బ్రేక్ వేయకోకుండా. పిల్లలందరూ లోపల నిల్చొని ఉంటారు, కొంతమంది సడన్గా వేయడం వల్ల వాళ్ళు ఎక్కడో మాట్లాడుకుంటుంటారు, తగలడం వల్ల బ్రేక్ వేసేటప్పుడు కూడా చూసుకొని మన ఇంట్లో పిల్లలు ఉన్నట్టు బండి డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. దింపేటప్పుడు, ఎక్కేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను, కంపల్సరీగా డోర్ క్లోజ్ అయిన తర్వాతనే ముందుకు పోవడము. ఇవన్నీ ఎటువంటి పరిస్థితుల్లో పిల్లలకు ఇబ్బంది కలగకుండా మరి నడిపి మీకు మీ మేనేజ్మెంట్కు మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈ ప్రోగ్రామ్కి వచ్చిన అందరికీ thanks అండి. సరే, ఐ చెకప్ అయిపోయిన తర్వాత మీరు చెక్ చేసుకొని మీరు వెళ్ళిపోవచ్చు. Thank you.
Thank you.
తిరుగుతుంది అనేసి. అందుకే బండి కండిషన్ ఇవన్నీ ఇండికేటర్స్ కరెక్ట్గా పనిచేస్తే ఏ ఇబ్బంది ఉండదు. మీరు ఆ లోపల ఇండికేటర్ ఆన్ చేస్తారు కానీ వెనక పని చేయేటప్పటికి అది ఉపయోగం లేదనమాట. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బండి కండిషన్ చాలా ఇంపార్టెంట్. మీరు ఏ విధంగా వెళ్తున్నారో వెనక్కి వాడికి తెలిసినప్పుడు మాత్రమే మీరు యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయగలుగుతారు. మీరేమో రైట్ తిరుగుతారు, వాడేమో సడన్గా వచ్చేసేసి ఈ లైట్ వెలగట్లే, ఇండికేటర్ వెలగట్లే, వెనక నుంచి వచ్చి చాలా యాక్సిడెంట్స్ ఈ రీజన్స్ వల్లే జరుగుతున్నాయి. ఇవన్నీ కరెక్ట్గా చేసుకోవాలి. యాక్సిడెంట్స్ జరగకుండా అంటే బండి కండిషను మన స్ఫూర్తిదాయకంగా నడపాలి, ఎవరికి ఇబ్బంది రాకుండా.
ఇండియా వైడ్గా దాంట్లో భాగంగా 37వ రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా ఈరోజు స్కూల్ బస్ డ్రైవర్స్కి, ఆటో డ్రైవర్స్కి, స్టేజ్ క్యారేజ్ బస్ డ్రైవర్స్కి awareness programme plus health eye checkup conduct చేయడం జరిగింది. ఐ ఇంపార్టెన్స్, విజన్ ఇంపార్టెన్స్ చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అనేసి ఈ ఐ చెకప్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి డ్రైవర్కి కంటి చూపు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఇప్పుడు ఇంతవరకు చెక్ చేస్తే చాలామందికి విజన్ డిఫిషియన్సీ ఉంది. అంటే మనకు 60 అడుగులో కనపడేది ఆయనకు 3 అడుగుల్లోనే కనపడుతుందని డాక్టర్స్ చెప్తున్నారు. అట్లాంటి వాళ్ళని తీసుకొని వెళ్ళి ఫర్దర్గా వాళ్ళు ఇంతవరకు వాళ్ళకి ఐడియానే లేదు వాళ్ళ కంటి చూపు ప్రాబ్లం ఉంది అనేసి. అట్లాంటి వాళ్ళను అగర్వాల్ హాస్పిటల్కి పంపించి క్యాట్రాక్ట్ సర్జరీస్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తారనేసి ఒప్పించి వాళ్ళతో ఈ తీసుకోవడం వల్ల యాక్సిడెంట్స్ తగ్గించడం జరుగుతూ ఉంది అనమాట. ఇంతవరకు వాళ్ళకి అవేర్నెస్, I check చేసుకోవాలనే అవేర్నెస్ కూడా లేదనమాట. ఎంతసేపు ఉన్నా కానీ వెహికల్ కండిషన్ ఇవన్నీ చూసుకోగలుగుతాం, కానీ ఫిజికల్గా ఐ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రమే మన విజన్ మనకు బయటపడుతుంది అనమాట. అందుకనేసి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్లస్ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా రూల్స్ ఫాలో కావాలనేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. యాక్సిడెంట్స్ చాలా తగ్గాయి, ఫర్దర్గా ఇంకా తగ్గించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి వచ్చిన సిఐ గారు, డాక్టర్స్ వీళ్ళందరూ వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్, రోడ్ సేఫ్టీకి సంబంధించినది, హెల్త్కి సంబంధించిన గైడెన్స్ ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా సపోర్ట్ చేశారు. సో పబ్లిక్లోకి అయితే కంపల్సరీగా ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి. కంపల్సరీగా ప్రతి ఒక్కరూ రోడ్డు నియమాలు పాటిస్తూ డ్రైవింగ్ చేయాలనేసి రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరు కూడా cell phone driving, drunk and driving చేయకూడదు. పర్టికులర్గా చిన్నపిల్లలకు డ్రైవింగ్ ఇవ్వడం జరుగుతుంది, చాలా పెద్ద తప్పు అది. వాళ్ళ మీద కేసెస్ బుక్ చేయడం జరుగుతూ ఉంది. చాలా గ్రీవియస్ పనిష్మెంట్స్ వచ్చాయి ఈ మధ్య. రిక్వెస్ట్ ఏంటంటే చిన్నపిల్లలకి 16 ఇయర్స్ బిలో వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్, టూ వీలర్స్ ఇవ్వడము చాలా నేరం. సో పత్రికా ముఖ్యంగా చెప్తున్నాను, మళ్ళీ రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తూ అందరి ప్రాణాలు కాపాడుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.
సార్, ఎంతమంది వచ్చారు సార్ ఈరోజు?
నియర్లీ 150 to 200 members వచ్చారు.
సార్, అందరికీ కంటి చికిత్సలు రెఫర్ చేస్తున్నారా?
ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరినీ చేయించుకోవడము, ఫర్దర్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే అగర్వాల్ హాస్పిటల్కి వెళ్ళి క్యాట్రాక్ట్ సర్జరీస్ కూడా చేయించడం జరుగుతుంది.
సార్, దీనికి ఏమన్నా ఛార్జ్ చేస్తున్నారా సార్?
నో, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేయించడం జరుగుతుంది.
సార్, ఎంత పడుతుంది సార్ ఒక్కొక్కరికి ఒక్కొక్క?
డిపెండ్స్ అండి, వాళ్ళ సర్జరీని బట్టేసి ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ ఉన్న ప్రాబ్లం బట్టేసి వాళ్ళకి ఉంటుంది అనమాట. కొంతమందికి మెడిసిన్స్తో పోతుంది, కొంతమందితో సర్జరీ వరకు వెళ్తుంది. మ్యాక్సిమం 60 ఇయర్స్ అట్లా ఉన్న వాళ్ళకి కంపల్సరీగా క్యాట్రాక్ట్ చేయాల్సి వస్తుంది వయసు రీత్యా. ఇంతవరకు వాళ్ళకి అవగాహన కూడా లేదు వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉన్నట్టు. ఆటో డ్రైవర్స్ ఎక్కువ మంది అట్లా ప్రాబ్లం చేసుకోవాల్సి వస్తుంది.
సార్, ఒక్కరికి ఆపరేషన్ చేయాలంటే 30-40 వేలు అవుతుంది. అది కూడా మనమే భరిస్తున్నామా సార్?
లేదండి, హాస్పిటల్ వాళ్ళు భరిస్తున్నారు. వాళ్ళకు సర్వీస్ ఇంత సర్వీస్ చేయాలని ఉంటుంది వాళ్ళకి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని సిఎస్ఆర్ అని ఒకటి ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క హాస్పిటల్కి ఈ రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేసి ఉంటారు. దాంట్లో భాగంగా వాళ్ళు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటారు. దాంట్లో భాగంగా వాళ్ళని ఇక్కడ పిలిపించడం జరిగింది. Thank you.
Okay sir.